యూట్యూబ్ ప్రేక్షకులకు ప్రత్యేక ధన్యవాదములండి. స్త్రీ పురుష అంటే ప్రేమించి మోసం చేసిన వాళ్ళని, అంటే పెళ్లి చేసుకుంటాం, ప్రేమించి పెళ్లి చేసుకుంటాం అని మోసం చేసిన వాళ్ళకి తగిన బుద్ధి చెప్పడం ఎలా అని అంటే, ఓం హ్రీం క్లీం హ్రీం నమో వాయుపుత్రాయ శ్రీరామదూత అసాధ్యకారచరణ వీర విక్రయ క్లీం హ్రీం ఆముఖం హ్రీం క్లీం శీఘ్రం వశమానయ హుం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని మీరు జపించినట్లయితే ఎంతటి వారైనా సరే, ఎంతటి శత్రువునైనా సరే మనని దీన్ని ఆ యొక్క మంత్రంతో మనం స్వాధీనం చేసుకోవచ్చు అన్నమాట. ఇది కేవలం ఒకే ఒక్క రోజుల్లో మీ వశమైపోతారు. ఇది తప్పనిసరిగా అండి. అలాగే స్త్రీ కానీ భార్య కానీ భర్త కానీ లేదంటే ప్రేమించుకున్న వాళ్ళు ఎవరైనా సరే వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నా సరే వాళ్ళని తిరిగి మనం స్వాధీనం చేసుకోవచ్చు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.